ఉస్మానియా జనరల్ ఆస్పత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు శంకుస్థాపన చేస్తారని DME నరేంద్రకుమార్ తెలిపారు. 26 ఎకరాల్లో 14 అంతస్తుల్లో 2000 పడకల సామర్థ్యంతో ఆసుపత్రిని నిర్మించనున్నట్లు DME వివరించారు. దశాబ్దాల నాటి కల నెరవేరబోతుందంటున్న DME నరేంద్రకుమార్తో ETV ముఖాముఖి.
ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన ఏర్పాట్లకి సంబంధించి రేపు శంకుస్థాపన చేయనున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో డిఎంఈ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నరేంద్ర కుమార్ సార్, ప్రస్తుతం మీరు చెప్పండి. సో మీ టెన్యూర్ స్టార్ట్ అవగానే ఎన్నో ఏళ్ల నుంచి కలగనటువంటి ఉస్మానియా హాస్పిటల్కి శంకుస్థాపన జరగబోతుంది. ఫస్ట్ మీకు ఇది ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇది ఉస్మానియా మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ కానీ ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న ఈ ఉస్మానియన్స్ అందరూ, తర్వాత ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. చాలా సంతోషం, శుభ పరిమాణం ఇది. ఇది వాళ్ళ కల. ఎప్పుడో ఏళ్ల సంవత్సరాల నాటి ఉస్మానియా జనరల్ హాస్పిటల్ని మళ్ళీ కొత్త భవనం కట్టడం అనేది ఈ ప్రభుత్వానికి, పర్టికులర్లీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత ఫాస్ట్గా డెసిషన్ తీసుకోవడం, హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజా నరసింహ గారికి, అందరికీ కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు మా వైద్య సిబ్బంది. ఇది నాకు కూడా చాలా సంతోషకరమైన శుభ పరిమాణం.
రేపు ఏ టైంకి శంకుస్థాపన ఉండబోతుంది? ఎంతమంది కూర్చోవడానికి ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తున్నారు? ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
రేపు 11:30 నుంచి 12 లోపల మంచి శుభ గడియలు ఉండటం వల్ల 11:55 నుంచి 12 లోపల ఈ ఇనాగరేషన్ చేస్తారు. 1000 మంది కూర్చోటానికి ఇక్కడ కావలసిన అన్నీ కూడా మేము అరేంజ్మెంట్స్ చేస్తున్నాం.
అయితే మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్స్ అందుబాటులో వచ్చే అవకాశం ఉంది? అండ్ మొత్తం 26 ఎకరాల్లో నిర్మించిన ఈ ఆసుపత్రి ఎలా ఉండబోతోంది?
14 అంతస్తులతో 2000 పడకలతో 28 ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి, 8 కొత్త డిపార్ట్మెంట్స్, మొత్తం 36 డిపార్ట్మెంట్స్ యొక్క సర్వీసెస్ ఇందులో అందుబాటులోకి వస్తున్నాయి. Thank you.
So ఇది రేపు దాదాపు ఉదయం 11:30 నుంచి 12 గంటల మధ్యలో ఈ శంకుస్థాపన కార్యక్రమం జరిగే అవకాశం ఉందని సాధారణంగా చూస్తే మనం ఇప్పుడు చూస్తున్నాం ఏర్పాట్లు అన్నీ కూడా కొనసాగుతున్నాయి. వైద్యారోగ్య శాఖ అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏర్పాట్లను పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే రేపు జరుగుతున్నటువంటి ఏదైతే ఈ శంకుస్థాపన కార్యక్రమం ఉందో ఇది నిజంగా దశాబ్దాల నాటి కలగా కూడా మనం చెప్పొచ్చు. ఈ దశాబ్దాల నుంచి ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించి చూసినట్లయితే కనుక ఎంతో కాలం నుంచి కొత్త భవన నిర్మాణం చేపట్టాలి అనేది ఒక ప్రణాళిక ఉన్నప్పటికీ అనేక కారణాలతో ఇది వెనక పడుతూ వచ్చింది. కానీ ఎట్టకేలకు ఇక్కడికి చూసినట్లయితే కనుక గోషామహల్ స్టేడియంలో ఈ యొక్క కొత్త భవంతిని అయితే నిర్మించేందుకు మొత్తానికి సన్నాహాలు జరుగుతున్నాయి. రేపు దీనికి సంబంధించిన శంకుస్థాపన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నిర్వహించున్నారైతే దాదాపు 1000 మంది కూర్చునేందుకు వీలుగా, అంటే 1000 మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వీలుగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి కూడా చెబుతున్నారు. అయితే మొత్తం 26 ఎకరాల్లో ఈ భవంతిని మొత్తం 14 ఫ్లోర్లో కూడా నిర్మించనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం భారీగా నిధులు సైతం వెచ్చించేందుకు సిద్ధపడింది. అయితే మనం చూసినట్లయితే కనుక మొత్తం ఈ 14 ఫ్లోర్లో చూస్తే 2 ఫ్లోర్లు గ్రౌండ్లో ఉంచి వాటిని ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పార్కింగ్కి వినియోగించుకునేందుకు వీలుగా కూడా ఈ యొక్క 2 ఫ్లోర్లు ఉంచున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ డిజైన్స్లో ప్రధానంగా మనం చూసినట్లయితే కనుక ఇప్పటికే ఉస్మానియాలో అందుబాటులో ఉన్నటువంటి 22 డిపార్ట్మెంట్లతో పాటుగా అదనంగా మరో 8 డిపార్ట్మెంట్లను సైతం అందుబాటులోకి తీసుకొచ్చి దాదాపు 30 డిపార్ట్మెంట్ల వరకు కూడా ఇక్కడ సేవలు అందిస్తారని, మరోవైపు ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించి స్టేట్ ఆఫ్ the art సెంటర్గా దీన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటికి ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి ఏవైతే డిజైన్స్ ఉందో ఈ బిల్డింగ్కి సంబంధించి డిజైన్లో సైతం ముఖ్యమంత్రి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని దీంట్లో కొన్ని మార్పులు చేయడం జరిగింది. అన్ని విభాగాలకు సంబంధించి మొత్తం ఏవైతే అందుబాటులోకి రానున్నటువంటి వివిధ మెడికల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఆయా విభాగాలకి ప్రత్యేకంగా ఆపరేషన్ థియేటర్లు, అత్యాధునికమైనటువంటి ఆపరేషన్ థియేటర్లు, పోస్ట్ ఆపరేటివ్ వార్డులను సైతం ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. మరోవైపు ఓపీకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాత బిల్డింగ్లో కూడా దాదాపు రోజు 2000 మందికి పైగా ఓపీ కోసం వస్తున్న నేపథ్యంలోనే కొత్త భవంతి వచ్చినప్పుడు మరింత మంది పేషెంట్లు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు రోజు 2000 నుంచి 3000 మంది పేషెంట్లు ఇక్కడ ఓపీ సేవలు తీసుకునేందుకు వీలుగా ఓపీ కౌంటర్లను కూడా సిద్ధం చేయనున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు చూసినట్లయితే కనుక సాధారణంగా హాస్పిటల్ చుట్టుపక్కల ఎప్పుడైనా కానీ చూస్తే ట్రాఫిక్ అనేది చాలా పెద్ద సమస్యగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ప్రత్యేకంగా ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న మొత్తంగా ఇక్కడ అంటే రేపు ఏదైతే నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన చేయనున్నారో ఈ శంకుస్థాపనకు సంబంధించిన ఏర్పాట్లు అయితే శరవేగంగా సాగుతున్నాయి. అధికారులు సైతం ఇక్కడ పూర్తి స్థాయిలో వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరోవైపు ఇన్విటేషన్స్ కూడా అంటే ఇక్కడికి ఎవరెవరిని అతిథులను ఆహ్వానించినారు వాళ్ళని కూడా ఇన్విటేషన్స్ ఇచ్చి పిలిచేందుకు కూడా ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రేపు ఉదయం 11:30 నుంచి 12 గంటల మధ్యలో ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం అయితే ప్రారంభం కానుంది. దశాబ్దాలుగా ఉస్మానియాకి కొత్త భవంతి రావాలని కలలు కన్నటువంటి అటు ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించినటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ కావచ్చు, అదేవిధంగా రోగుల కోరిక కావచ్చు, ఎట్టకేలకు నెరవేరబోతుందని చెప్పొచ్చు. రేపు మధ్యాహ్నం ఈ శంకుస్థాపన తర్వాత వీలైనంత తొందరగా ఈ భవంతిని 14 అంతస్తులో పూర్తి చేయాలని చెప్పేసి అన్ని విభాగాలకు సంబంధించి ప్రత్యేకంగా వార్డులు ఉంచడం, అదేవిధంగా రోగులతో పాటు వచ్చేటువంటి వాళ్ళ సహాయకుల కోసం ధర్మశాలను ఏర్పాటు చేయడం, పార్కింగ్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం, ఇలా పూర్తి స్థాయిలో కార్పొరేటర్కి ఏమాత్రం తగ్గకుండా కార్పొరేట్ స్థాయికి మించి మరి ఈ యొక్క బిల్డింగ్ ఉండాలి, అందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి అన్న లక్ష్యంతోనే ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం సైతం ఇప్పటికే ప్రకటించింది. దీనికి సంబంధించి మంత్రి సైతం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఈ మేరకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులతో పలుమార్లు సమీక్షలు చేశారు. రేపు 11:30 అయితే ఈ శంకుస్థాపన కార్యక్రమం జరగనుంది. కెమెరా పర్సన్ ప్రేమ్తో రమ్య, ETV news, Hyderabad.